chittoor జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం kanipakam శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ పరిధిలో అనుబంధంగా ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం పునర్నిర్మితం కాగా ఆలయంలో నేడు భక్తి శ్రద్ధల నడుమ కుంభాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా kanipakam ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ, శేఖర్ స్వామి తదితర పండితులు కుంభాభిషేక వేడుకలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా kanipakam ఆలయ ఈవో పెంచల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఉపాలయానికి ఎన్ఆర్ఐ అనిల్ కుమార్ దాతగా ముందుకొచ్చి ఒక కోటి ఇరవై ఐదు లక్షల విరాళం అందించడంతో ఈ పుణ్యకార్యాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో కొనసాగించామన్నారు. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కాగా ఈ వేడుకకు ముఖ్య అతిథిగా పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అర్చకులు మాట్లాడుతూ గణనాథుని చేత రక్షాచక్రమైన శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం సాంప్రదాయబద్ధంగా పునర్నిర్మించబడిందని, నేడు జరిగిన కుంభాభిషేక మహోత్సవంలో భాగంగా గోపూజోత్సవం, హోమాలు, మంగళ వాయిద్యాల మధ్య అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామన్నారు. అభయాంజనేయ స్వామి వారి దివ్యాశీస్సులు భక్తులందరికీ కలగాలని, శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం ప్రసాదించాలని ప్రార్థన చేశామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో దాత కుటుంబ సభ్యులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి.
శివాయ శివాత్మకంగాయ శుశ్రియే
ప్రత్యక్షమహద్యుభిः
ప్రాణాదపానస్యందస్య రతిరోచన
వ్యక్తన్మహిషత్పురః
క్రుద్ధ పరోపమన్యునాయతమస్య.
వికల్పమగ్నే
అవునా?
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానమునకు ఉపాలయమైన శ్రీ క్షేత్రపాలక వీరాంజనేయ స్వామి ఆలయంలో పునర్నిర్మాణ అష్టబంధన మహాసంప్రోక్షణ కార్యక్రమము ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషముల వరకు మిథున లగ్నం నందు పునర్వసు నక్షత్రంలో చతుర్థి తిథి యందు శుక్రవారం సమయంలో శ్రీ పాంచరాత్ర ఆగమ ప్రకారము పునర్నిర్మాణము ఎన్ఆర్ఐ దాత శ్రీ అనిల్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో మరియు Kanipakam ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ శ్రీ మో శ్రీ పాంచరాత్ర ఆగమ విద్వాన్ శ్రీ రాజేష్ శర్మ భట్టాచార్య వారి ఆధ్వర్యంలో సంపూర్ణముగా, నిర్విఘ్నంగా, దిగ్విజయముగా కాణిపాక క్షేత్రపాలకుల వీరాంజనేయ స్వామి ఆలయంలో మరియు వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు, వేద పండితులు, వేద ఋత్వికులు మరియు వీరాంజనేయ స్వామి వరదరాజ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస భట్టాచార్యులు వారి ఆధ్వర్యంలో సంపూర్ణముగా, నిర్విఘ్నముగా, దిగ్విజయముగా జరిపించడమైనది.
లో అత్యంత విశిష్టమైనటువంటి గణపతి యొక్క పదహారు క్షేత్రాలలో తలమానికమైనటువంటిది మన రాష్ట్రంలో ఇక్కడ kanipakam క్షేత్రంలో వెలసి ఉండడం మనందరి యొక్క సుకృతం. అటువంటి అద్భుతమైనటువంటి ఈ క్షేత్రం, ఈ క్షేత్రంలో ఉపాలయంగా శ్రీ ఆంజనేయ స్వామి వారు సీతారామ లక్ష్మణ మూర్తులతో పరివేష్టితులై ఇక్కడ ఆవిర్భవించి అవతరించి ఉండడము, వారికి ఉన్నతమైనటువంటి ఉద్ధారాన్ని జరిపి అత్యద్భుతమైనటువంటి శాస్త్రీయమైనటువంటి రీతిలో ఆలయాన్ని కల్పించి అందరి ఆలయం యొక్క జీర్ణోద్ధార మహాకుంభాభిషేకాన్ని ఈనాడు మనం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర గంటల లోపు నిర్దేశితమైన ముహూర్త కాలంలో మనం జరుపుకోవడం జరిగింది. అత్యంత ఆధ్యాత్మికమైనటువంటి ఈ కార్యక్రమంలో పాంచరాత్రాగమోక్త విధానంగా జరపబడింది. ఈ క్షేత్రం మనం గమనిస్తూ ఉన్నాము. అత్యంత శాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నేను చాలా దేవాలయాలు గమనిస్తూ ఉన్నాము. మనం ఆధ్యాత్మికమైనటువంటి శోభ మనకు కొంత తగ్గినట్లుగా అనిపిస్తుంది కొన్ని దేవాలయాల్లో. కానీ ఈ దేవాలయాల్లో మనం పొలిమేర ప్రారంభమైనప్పటి నుండి లోపలికి ప్రవేశించి మరలా నిష్క్రమించేంత వరకు అణువణువు ఆధ్యాత్మిక చైతన్యంతో కావచ్చు, అధికారులైతే కావచ్చు, చాలా చక్కగా ఈ దేవాలయ నిర్వహణ. నేను బాలాలయ ప్రతిష్టా కార్యక్రమానికి విచ్చేశాను. మరలా అష్టబంధన మహాసంప్రోక్షణ కాలంలో వీరు ఈ నాలుగు రోజుల పాటు ఇక్కడ నుండి నేను గమనించినటువంటి విషయాలలో స్వామి యొక్క కైంకర్యాలు, నిత్య నైమిత్తిక కామ్యాలు అన్నీ కూడా చాలా ప్రశాంత వాతావరణంలో క్రమశిక్షణతో సశాస్త్రీయంగా జరగడం అనేటువంటిది మనస్సుకు చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. అశేష భక్తజన కోటి నిరంతరము స్వామివారిని మరింత దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి.
ఓం గణేశాయ నమః. జై శ్రీరామ్. ఈరోజు మన kanipakam వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో ఉపాలయంగా ఉపాలయంగా వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానమును మరి మళ్ళీ పునర్నిర్మించుకోవడం జరిగింది. సో మనకి ఎన్ఆర్ఐ దాత శ్రీ అనిల్ కుమార్ గారు సుమారుగా ఒక కోటి రూపాయలు పైన వెచ్చించి రాతి కట్టడంతో మన దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. ఇది చాలా చక్కగా ఈరోజు మనం ఆ ఋషి ఋత్వికులు ఋత్వికులు పండితులు ఆధ్వర్యంలో ఆ, సంప్రోక్షణ మహాకుంభాభిషేకం ఘనంగా నిర్వహించుకున్నాం. మనకు అతిథులుగా గౌరవనీయులు ఆ, ఎమ్మెల్యే గారు, మన పూతలపట్టు శాసనసభ మురళి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, అదేవిధంగా ఆ, మన ఆ, ఉభయదారులు అందరూ కూడా పాల్గొని ఘన ఘనంగా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాం. దీనికి ప్రధాన అర్చకులుగా, ప్రధాన ఋత్విక్కులుగా రాజేష్ గారు, వారి టీము, వాళ్ళ భక్త వాళ్ళ శిష్య బృందం కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా ఆధ్యాత్మిక క్రమశిక్షణతో ఈ కార్యక్రమం జరపడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన డోనార్ గారికి, అమెరికాలో ఉంటూ మన కాణిపాకం దేవస్థానంలో ఇంత మంచి కట్టడాన్ని, ఇంత మంచి ఆలయాన్ని పునర్నిర్మించడానికి మన కాణిపాకం గ్రామస్తుల తరఫున, అదేవిధంగా మన కాణిపాకం దేవస్థానంలో మన ఎంప్లాయీస్ అందరి తరఫున కూడా వారికి మరోసారి కృతజ్ఞతలు.